ఇది మన ఛానల్, మన యూట్యూబ్ ఛానల్, మన Ramjyothi ఛానల్కి welcome. Hi అండి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మీ Ramjyothi channel welcome అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మరి మరో కొత్త రెసిపీతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చానండోయ్. రెసిపీ వచ్చేసి ఏంటో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, తమ్లైన్ చూసే వచ్చారు కదా, అదేనండి సొరచేప అండి. మరి ఈ సొరచేప మరి మార్కెట్లో చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే ఇటు రేటు కూడా ఎక్కువే. అందుకని దీన్ని ఎలా క్లీన్ చేయాలో ఎలా వండాలో కూడా చాలామందికి తెలియదండి. వాళ్ళలో నేను ఒకదాన్నండో, నాకు కూడా తెలీదు, నేను ఇప్పుడే చూస్తున్నాను. మరి చేప అయితే మరి మా పెద్ద మరదలు చక్కగా క్లీన్ చేస్తుంది. మరి ఎలా చేసిందో మరి చూసేద్దాం, వచ్చేసేయండి. ఏమండి వచ్చే ముందర ప్లీజ్ అండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తాం వల్ల ఈ వీడియో ఇంకొకరికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. అందుకని మరి రాని వాళ్ళు కూడా వీడియో చూసి నేర్చుకుంటారు. ప్లీజ్ లైక్ చేయండి. మరి వీడియోలోకి వచ్చేద్దామా? చక్కగా చేపలు తీసుకొని ఈకలు తోకలు అన్నీ కట్ చేసేసి లోపల చేదు వేస్ట్ అంతా కూడా తీసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలండి. లోపల చేపకి చేదు ఎక్కువగా ఉంటుందండి, గుండెకాయ కూడా అని అంటారు దాన్ని. అదంతా శుభ్రంగా తీసేసుకుని చక్కగా కట్ చేసుకోవాలండి. మరి ఇలా కడుగుతా ముక్కు ముక్కు కూడా కడుగుతా అటు ఇటు 4-5 సార్లు మరి కడిగేసేయాలి. ఎందుకంటే ఇవి మామూలు చేపల కన్నా ఇది కొంచెం నీచు వాసన ఎక్కువగా ఉంటుందంటండి. అందుకని చాలా శుభ్రంగా మనం కడిగేసేయాలండి. మరి వీటిలో ముళ్ళు కూడా ఉండవంటండి అసలు, చాలా బాగుంటుందంట. మరి ముక్కలన్నీ కూడా చక్కగా చిన్నగా నీట్గా కడిగేసేసి ఒక బాండీలో వేసేసుకుందామండి. వేసుకొని మరి ముక్క మునిగేదాకా మరి వాటర్ మరి యాడ్ చేసుకుని మరి స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఎందుకంటే ఒక ఉడుకు ఉడకాలంటండి ఈ చేప, ఎక్కువ ఉడకకూడదు. ఒకే ఒక్క ఉడుకు ఉడికినాక మరి దింపేసేసుకుందాము. దింపేసుకుని మరి ఆ వాటర్ అంతా మరి పారబోసేసి వేరే వాటర్ యాడ్ చేసుకుందాము. మరి ఒక్కొక్క ముక్క తీసుకున్నప్పుడు పైన తఫరంతా శుభ్రంగా ఒలిచేసుకుందామండి. అందుకని ఉడకపెట్టాలన్నమాట. ఒక ఉడుకు ఉడికితే ఆ పైన తఫరంతా తోలంతా వచ్చేస్తుంది. చక్కగా ఈజీగా వచ్చేసిందండి. చక్కగా ముక్కలన్నీ కూడా అలాగే ఒలిచేసుకుందాము. పై తొపరంతా తీసేసుకుందాము.
చూడండి, చక్కగా చాలా బాగుంది కదా. ఇప్పుడు మరి ఒక ప్లేట్లో పెట్టేసేసుకుని మరి సాల్ట్ కొంచెం, అలాగే పసుపు కొంచెం వేసేసి కొంచెం వాటర్ కూడా వేసుకుందాము. ఇంకా ఇప్పుడు ఇంకేమైనా నీచు వాసన ఉంటే చక్కగా పోద్దండి, ఇంకా రాదు ఇలా కడిగితే. మరి ఒక ముక్క కడుగుతా చక్కగా పిండేసుకుందామండి. వేరే బాండీలో చేపల ముక్కలన్నీ అలాగే నలిపేసి చక్కగా వాటర్ లేకోకుండా పిండేసేయాలండి. వాటర్ ఉండకూడదు. అలా చక్కగా పిండేసి మరొక ప్లేట్లో పెట్టేసుకుందాము. మరి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. అలాగే కొంచెం పసుపు వేసుకుందాము. మరి మనం తినగలిగినంత కారం కూడా వేసుకుందామండి. మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకుందాము. అలాగే ఒక నిమ్మకాయ కూడా పిండేసుకుందామండి, బద్దలు కట్ చేసుకుని. ఈ ఉప్పు, కారం, ఈ నిమ్మకాయ పిండినాక చక్కగా మరి మిక్స్ చేసేయాలండి. ఒక నిమిషం అన్నా కూడా ముక్కకు కారం ఉప్పు పట్టేటట్టు ముక్కకు ముక్కు కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. చేత్తో అలా మిక్స్ చేసేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ మట్టుకి. ఉప్పు కారం అంతా ముక్కకు పట్టేసేసి మరి ఈ మిశ్రమం పక్కన పెట్టేసుకుని స్టవ్ అంటించి బాండి పెట్టేసుకుందాము. అలాగే మరి తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక మరి చిన్న ఎల్లుల్లిపాయ తీసుకుని పొట్టంతా ఒలిసేసి మరి ఆయిల్లో వేసుకుందామండి. అలాగే 2 ఎండుమిరగాయలు వేసుకుందాము. మరి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం వేగినాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుని మరి పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. మరి పచ్చివాసన పోయినాక అలాగే మసాలాలు కూడా యాడ్ చేసుకుందాము. పొడి మసాలా, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి కొంచెం అన్నీ యాడ్ చేసేసుకుని మరి కలిపేసుకుందామండి. వేసేసి ఉల్లిపాయలు వేగేటప్పుడే వేసేయాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ చేపలు ముందుగానే అంతా ఉడకపెట్టుకొని చక్కగా కారం అవన్నీ పెట్టేసుకున్నాం కదా, ఈ మసాలాలు ముందుగానే వేపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాక మరి ఈ మిశ్రమం కూడా అందులో వేసేసుకుందాము. ఈ చేపలు వేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ చక్కగా నిదానంగా వేపుకుందామండి. చాలా బాగుంటుంది. ఏమండి అన్నట్టు కర్రీ ఎవరు వండారనుకున్నారు? మా పెద్ద తమ్ముడు అండి.
మరి చేపలేమో చక్కగా నీట్గా మా మరదలేమో శుభ్రపరిచేసింది, కర్రీ ఏమో మా తమ్ముడు వండుతున్నాడు అనమాట. అందుకనే వీళ్ళు వండేటప్పుడే నేను చూసి నేర్చేసుకున్నాను. మీరు కూడా మరి నేర్చేసుకోండి. అలాగే మరి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందామండి లాస్ట్లో. మరి మగ్గిపోయిందండి. కూర మట్టుకి చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇప్పటి వరకు మా వీడియో, ఆడియో భరిస్తూ చూసినందుకు, విన్నందుకు thank you friends.